శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అస్తమించని సూర్యుడు. రచించిన వారు కొత్తపల్లి రవికుమార్ గారు. కథ విందాము. సాయంత్రం ఐదు గంటలవుతోంది. జగన్నాథం పడకుర్చీలో కూర్చుని పొద్దున చదవగా మిగిలిపోయిన న్యూస్ పేపర్ చదువుతున్నాడు. సావిత్రి ఒక కప్పులో టీ తీసుకొచ్చి జగన్నాథం ఎదురుగా ఉన్న టీపాయ్పై పెట్టింది. టీతో పాటు మరి బిస్కెట్లు తినడం జగన్నాథానికి అలవాటు. టీ పక్కన బిస్కెట్లు ఏవి అని వెతుకుతున్నాడు. ఏంటి వెతుకుతున్నారు? లేవని నిన్ననే చెప్పాను కదా. ఈరోజు ఉదయానికే వస్తాయి, వెళ్ళి తెచ్చుకోండి అంటే బద్దకించారు. రేపటికైనా కావాలంటే టీ తాగి బయలుదేరండి అంది సావిత్రి. నిన్ననే వెళ్దామనుకున్నాడు. ఒంట్లో కాస్త నలతగా ఉండి వెళ్ళలేదు. టీ తాగి చొక్కా వేసుకుని బయలుదేరాడు జగన్నాథం. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత అది తేలేకపోయారా ఇది తేలేకపోయారా అని ఏ కరువు పెడతావు, తేవాల్సినవి ఏమైనా ఉంటే రాసివ్వు అని అడిగాడు జగన్నాథం. సావిత్రి రాసిన సరుకుల లిస్టు తీసుకుని బజారుకి బయలుదేరాడు జగన్నాథం. సైకిల్ మీద జగన్నాథం రావడాన్ని చూసి, ఒరేయ్ జగన్నాథం మాస్టర్ వస్తున్నారా, ఆ కుర్చీ ఇలా వేయ్ అని అరిచాడు కిరాణా కొట్టు సుబ్బయ్య. కబురు పెడితే నేనే పంపించేవాణ్ణిగా మాస్టారు, పని కట్టుకుని మీరు ఎందుకండి రావడం అని అడిగాడు సుబ్బయ్య అప్పుడే వచ్చిన జగన్నాథాన్ని. ఏం లేదులే సుబ్బయ్య, పొద్దుట్నుంచి ఇంట్లో కూర్చుని కూర్చుని విసుగొచ్చింది. సాయంత్రం అయ్యేసరికి అలా బయటికొచ్చి చల్లగాలి పీల్చుకుని ఇంట్లోకి కావాల్సిన సరుకులు కూడా తీసుకెళ్లొచ్చుగా అని బయలుదేరాను. ఇదిగో లిస్టు, అన్నీ జాగ్రత్తగా కట్టు, లేకపోతే సావిత్రి నన్ను మళ్ళీ నీ దగ్గరకు పంపిస్తుంది అని తనతో తెచ్చిన సరుకుల చీటీని సుబ్బయ్య చేతిలో పెట్టాడు జగన్నాథం. సరుకుల చీటీ తీసుకుని అందులో ఉన్న అన్ని సరుకులు శ్రద్ధగా సంచిలో సర్ది జగన్నాథం చేతికి అందించాడు సుబ్బయ్య. జగన్నాథం వెళ్ళిపోగానే కిరాణా కొట్టులో పనిచేసే కుర్రాడు, అయ్యగారు జగన్నాథం మాస్టర్ గారింట్లో ఆయనొక్కరే కదా ఉంటారు, మరి ఇన్ని సరుకులు ఎందుకు తీసుకెళ్తున్నట్టు అని అడిగాడు సుబ్బయ్యని. పాపం మాస్టర్ గారి భార్య సావిత్రమ్మ గారు పోయినప్పటి నుండి ఆయన ఒంటరి అయిపోయారా. ఇంకా సావిత్రమ్మ గారు బ్రతికే ఉన్నట్టు ఈయనతో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవుతూ బతుకుతున్నారా. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. అందరూ ఆయనకి పిచ్చి పట్టిందన్నా నాకు మాత్రం ఆయన అలా కనబడర్రా. మహానుభావుడు మాస్టారు, సావిత్రమ్మ గారి లాంటోళ్ళు కోటికో నూటికో ఒక్కళ్ళుంటారు అని గాల్లోనే దండం పెట్టాడు సుబ్బయ్య. మాస్టారికి అవునో కాదో తెలియదు కానీ మా అయ్యగారికి మాత్రం పిచ్చి పట్టింది అనుకున్నాడు ఆ కుర్రాడు. జగన్నాథం మాస్టారు హైస్కూల్ టీచర్గా తన సర్వీసుని ఆ ఊళ్ళోనే ప్రారంభించి ఆ ఊళ్ళోనే రిటైర్ అయ్యారు. ఇంచుమించు యాభై ఏళ్లుగా ఆ ఊళ్ళోనే ఉంటున్నారు. అందుకే ఆ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళో వాళ్లకు కూడా జగన్నాథం మాస్టారంటే తెలియని వారుండరు.
ఆయన రిటైర్ అయ్యి సుమారు పదిహేనేళ్లవుతోంది. ఆయన దగ్గర చదివిన ఎంతో మంది మన దేశంతో పాటు వివిధ దేశాల్లో ఉన్నత పదవుల్లో కొలువుదీరి ఉన్నారు. అందులో ఆయన్ని గుర్తుంచుకున్న వారు కొందరు, మర్చిపోయిన వారు మరికొందరు. గుర్తుంచుకుని వచ్చి పలకరించిన వారిని చూసి మురిసిపోలేదు. అలాగని మరిచిపోయిన వారిని తలుచుకుని కృంగిపోలేదు. ఎందుకంటే ఆయన్ని మరిచిపోయిన వాళ్లల్లో ఆయన ఇద్దరి కొడుకులు కూడా ఉన్నారు కాబట్టి. అవి జగన్నాథ మాస్టారికి ఉద్యోగం వచ్చి ఆ ఊరొచ్చిన కొత్త రోజులు. అప్పుడు ఆయన జీతం అరవై ఐదు రూపాయలు. ఆ జీతంలోనే ఆయన చాలా పొదుపుగా ఉండేవారు. అనవసరమైన ఆర్భాటాలకు గాని చెడు వ్యసనాల వైపు గాని ఎప్పుడూ ఆయన పోలేదు. ఎందుకంటే ఆయన పెరిగిన కుటుంబం వాతావరణం అలాంటిది. ఆయన ఒక్కటే ఫిలాసఫీ ఫాలో అయ్యేవారు. అవసరమైతే లక్ష రూపాయలైనా ఖర్చు చెయ్యి, అనవసరమైతే ఒక్క రూపాయి కూడా తీయకు. ఆయన లెక్కల మాస్టారు. లెక్కల మాస్టారు అవ్వడం అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడంతో అందరూ ఆయన దగ్గరికి ట్యూషన్కి వెళ్లేవారు. ఏ రోజు ఎవరిని ఫీజు కోసం అడిగేవారు కాదు. ఎవరు ఎంత ఇస్తే అంతే తీసుకునేవారు. అలాగని ఫీజు ఇచ్చిన వాళ్ళకి ఒకలాగా, ఫీజు ఇవ్వని వాళ్ళకి ఒకలాగా పాఠం చెప్పేవారు కాదు. కులమత భేదాలు, పేద ధనిక ఆంతర్యాలు లేకుండా స్కూల్లో అందరి పిల్లలు ఆయన దగ్గరికే వెళ్లేవారు. ఆయన పాఠాలు ఎంత బాగా చెప్తారో, మార్కుల్లో తేడా వస్తే అలాగే పనిష్మెంట్లు ఇచ్చేవారు. అందుకే అందరూ తమ పిల్లలు జగన్నాథం మాస్టర్ దగ్గరికి వెళితేనే బాగుపడతారు అనే నిశ్చయానికి వచ్చేవారు. ఇదంతా చూసి ఆయనంటే ఈర్ష్యపడిన వాళ్ళు కూడా లేకపోలేదు. అలాంటి వాళ్ళు అలాంటి వారు వాళ్ళ సహోద్యోగుల్లోనే ఉండేవారు. కానీ ఆయన మంచితనానికి, ముక్కుసూటితనానికి ఎవ్వరూ బయటపడేవారు కాదు. అందులో చెప్పుకోదగిన ఒకరు మరో లెక్కల మాస్టారు సుదర్శనరావు. ఈయన పాఠాలు విన్న విద్యార్థులు కూడా జగన్నాథం మాస్టార్ వద్దకు వెళుతున్నారనే ఈర్ష్యతో రగిలిపోయేవాడు. సమయం దొరికినప్పుడల్లా తన ఈర్ష్యను వెళ్ళగక్కేవాడు కూడా. జగన్నాథం మాస్టారి అర్ధాంగి పేరు సావిత్రి. భర్త మనసుని ఎరిగి మసులుకునేది. భర్త లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు సమస్తం సమకూర్చేది. ఆఖరికి బాత్రూంలో స్నానానికి నీళ్లు, టవల్ సిద్ధం చేయడంతో సహా. ఎందుకంటే జగన్నాథం మాస్టారికి కనీసం బిందెలో నీళ్లు తీసుకుని తాగడం కూడా చేత కాదు. ఏ రోజు ఆయన జీతాన్ని ఆమె చేతిలో పోయలేదు. ఎందుకంటే తాను తెచ్చిన చాలీ చాలని జీతంతో ఆవిడ ఉక్కిరి బిక్కిరవుతుందని. ఇంట్లో సరుకులు కూడా ఆవిడ చీటీ రాసిస్తే ఈయన తేవడం అంతే. ఇంటి లెక్కలన్నీ జగన్నాథం మాస్టారే దగ్గరుండి చూసుకునేవారు. చివరికి చాకలి పద్దుతో సహా. అందుకే ఉన్న దాంట్లో చాలా సంతృప్తిగా బ్రతికేవారు.
జగన్నాథం మాస్టారికి ఇద్దరు పుత్రరత్నాలు. పెద్దవాడు సాకేత్, చిన్నవాడు సుందర్. జగన్నాథం మాస్టారికి శ్రీరాముడంటే మహాప్రీతి. అందుకే ఇద్దరు కొడుకులకి రామనామాలు పెట్టుకుని మురిసిపోయారు. అందరూ ఆయన దగ్గరికే ట్యూషన్కి వచ్చేవారు కాబట్టి వీళ్ళిద్దరికి కూడా అందరితో పాటే పాఠాలు చెప్పేవారు. ఏ రోజు విడిగా కూర్చోబెట్టి నేర్పలేదు. అందరి పిల్లల్లాగే నా పిల్లలు నేర్చుకోవాలనేది ఆయన భావన. అందుకే అందరి పిల్లల్లాగే వీళ్లకి జగన్నాథం మాస్టారంటే చాలా భయం ఉండేది. ఏ చిన్న విషయం చెప్పడానికైనా భయపడేవారు. అందరూ మీ కొడుకులని మరీ కంట్రోల్లో పెడుతున్నారు అంటే క్రమశిక్షణ లేని జీవితం దారం తెగిన గాలిపటం లాంటిది అనేవారు. కాలంతో పాటు వాళ్ళు పెద్దవాళ్లయ్యారు. ఇద్దరు హై స్కూల్ చదువులకొచ్చారు. ఇద్దరు జగన్నాథం మాస్టారు పనిచేసే స్కూల్లోనే చదివేవారు. అందుకే ఇద్దరూ మరింత జాగ్రత్తగా ఉండేవారు. ఏ చిన్న తేడా పని చేసినా జగన్నాథం మాస్టారికి తెలిసిపోయేది. తన పిల్లలు అని కూడా చూడకుండా అందరి ముందే పనిష్మెంట్ ఇచ్చేవారు. అందరి టీచర్లకు కూడా నా కొడుకులని చూడకండి, అందరి పిల్లల్ని చూసినట్టే వీళ్ళని చూడండి అని చెప్పేవారు. అది నచ్చేది కాదు కొడుకులిద్దరికీ. క్రమక్రమంగా నాన్న మీద భయంతో ద్వేషం కూడా పెరిగింది. వాళ్ళ జీవితాల్లో జరిగిన సంఘటనలు కూడా తండ్రి మీద మరింత ద్వేషాన్ని పెంచాయి. జగన్నాథం మాస్టారు పెద్ద కొడుకు సాకేత్, సుదర్శనం మాస్టారి ఒక్కగానొక్క కూతురు స్వాతి క్లాస్మేట్స్. ఒకళ్ల మీద మరొకళ్ళకి ఇష్టం ఏర్పడి అది ప్రేమకు దారితీసింది. వారి ప్రేమ వ్యవహారం స్కూల్లో పిల్లలందరితో పాటు జగన్నాథం, సుదర్శనం మాస్టార్ల చెవిలో కూడా పడింది. జగన్నాథం మాస్టారి గురించి, వారి ఫ్యామిలీ గురించి బాగా తెలుసు గనుక సుదర్శనం మాస్టారు మౌనంగానే వారి ప్రేమను అంగీకరించాడు. కానీ సుదర్శనం మాస్టారిని, అతని కపట బుద్ధిని బాగా తెలుసుకున్నవాడై జగన్నాథం మాస్టారు సాకేత్ను ఈ విషయంలో మందలించేవారు. కానీ తండ్రి మాటను పెడచెవిన పెట్టాడు సాకేత్. సాకేత్ పదవ తరగతి పరీక్షలు, పబ్లిక్ పరీక్షలు రాస్తున్నాడు. స్క్వాడ్ వచ్చి అందరినీ చెక్ చేస్తున్నారు. సాకేత్ పరీక్ష రాసే రూంలో ఒక అబ్బాయి స్క్వాడ్ వచ్చిందన్న భయంతో తన కూడా తెచ్చిన స్లిప్పులు ఎవ్వరూ చూడకుండా విసిరేశాడు. అవి సాకేత్ కూర్చున్న బెంచి వద్దకొచ్చి పడ్డాయి. స్క్వాడ్ వచ్చి ఆ స్లిప్పులు సాకేత్వే అని నిర్ధారించి మాల్ ప్రాక్టీస్ కేసు కింద బుక్ చేశారు. స్క్వాడ్ టీం ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ రూంలో పంచాయతీ పెట్టారు. జగన్నాథం మాస్టారి పెంపకంలో పెరిగిన సాకేత్ ఈ పని చెయ్యడని అక్కడ అందరికీ తెలుసు, జగన్నాథం మాస్టారితో సహా. కానీ తన కొడుకు దగ్గర స్లిప్పులు దొరికేటప్పటికీ తలదించుకున్నారు జగన్నాథం మాస్టారు. సారీ సార్, మీ అబ్బాయి అని మాకు తెలీదు. మీరేంటో, మీ సిన్సియారిటీ ఏంటో, మీ క్రమశిక్షణ ఏంటో మాకు మాకు బాగా తెలుసు. ఏమీ జరగనట్టు మేము ఉంటాం. మీరు మీ సంఘటన మర్చిపోండి. మీ అబ్బాయి యథావిధిగా ఎగ్జామ్స్ రాసే ఏర్పాటు మేము చేస్తాం అని స్క్వాడ్ టీం జగన్నాథం మాస్టారితో చెప్పారు.
వద్దు సార్, మీ డ్యూటీ మీరు చేయండి. ఇప్పుడు మీరు వదిలేస్తే అందరికీ నీతులు చెప్పి తన కొడుకు విషయంలో నీతి తప్పాడన్న అపకీర్తి నాకొద్దు. మీరు చేయవలసిన ప్రాసెసింగ్ మీరు చేయండి అని స్క్వాడ్ టీము, తోటి టీచర్లు ఎంత చెప్పినా వినకుండా కన్న కొడుకుని డీబార్ చేయించారు జగన్నాథ మాస్టారు. ఇది సాకేత్ మనసులో చెరగని ముద్ర పడిపోయింది. దీన్నే అదనుగా తీసుకుని సుదర్శన మాస్టారు స్క్వాడ్ ఆఫీస్కి వెళ్లి తన పలుకుబడితో ఏదో నచ్చజెప్పి సెప్టెంబర్లోనే ఎగ్జామ్స్ రాసేటట్టు ఆర్డర్స్ పట్టుకొచ్చాడు. ఈ విధంగా సాకేత్ దృష్టిలో జగన్నాథ మాస్టారిని ఒక మెట్టు కిందకి దించి తను ఒక మెట్టు పైకెక్కాడు సుదర్శనం మాస్టారు. ఆ రోజు నుంచి సుదర్శనం మాస్టారికి, వారి కుటుంబానికి, ముఖ్యంగా స్వాతికి మరింత దగ్గరయ్యాడు సాకేత్. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇద్దరు కొడుకులకు జగన్నాథం మీద ద్వేషాన్ని పెంచేలా చేశాయి. ఇద్దరు కొడుకులు బాగా చదువుకుని ప్రయోజకులయ్యారు. పెద్ద కొడుకు సాకేత్ కన్నా చిన్న కొడుకు సుందర్కి ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఉద్యోగరీత్యా బెంగళూరులో పోస్టింగ్ ఇచ్చారు. ఇంకా పెద్ద కొడుకు సాకేత్ ఉద్యోగ ప్రయత్నాల్లోనే ఉన్నాడు. ఈ మధ్యనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేశాడు. రిటన్ టెస్ట్ పాస్ అయ్యాడు. ఇంటర్వ్యూకి రమ్మని కాల్ లెటర్ వచ్చింది. ఆ రోజు జగన్నాథం మాస్టారు మధ్యాహ్నం భోంచేసి పడక కుర్చీలో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. సాకేత్ కాల్ లెటర్తో వచ్చి, నాన్న, నేను రిటన్ టెస్ట్ పాస్ అయ్యాను, ఇంటర్వ్యూకి రమ్మని కాల్ లెటర్ వచ్చింది అని చెప్పాడు. వెరీ గుడ్, ఎప్పుడు ఇంటర్వ్యూ, డబ్బులేమైనా కావాలా అని అడిగారు జగన్నాథం మాస్టారు. అది అది ఇంటర్వ్యూలో సెలెక్ట్ కావాలంటే రెండు లక్షలు కావాలి అని తడుముకుంటూ చెప్పాడు సాకేత్. ఏమిటి లంచమా? నేను ఇటువంటి వాటికి దూరమని నీకు తెలియదా అని గట్టిగా అడిగారు జగన్నాథ మాస్టారు సాకేత్ని. లంచమని మీరంటున్నారు, ఉద్యోగంలో సెక్యూరిటీ డిపాజిట్ అని నేనంటున్నాను. ఈసారికి మాత్రం మీరు నాకు ఈ డబ్బు ఇచ్చి తీరాల్సిందే అని కరాఖండిగా చెప్పాడు సాకేత్. ఈ అరుపులు విని ఎదురింటి నుండి పరిగెట్టుకొచ్చాడు సుదర్శనం మాస్టారు. పోనీలేండి, ఈ డబ్బుతో కొడుకు ప్రయోజకుడవుతున్నాడంటే ఇంకా అంతకన్నానా? ఈ సమయంలో ఏ తండ్రైనా డబ్బిచ్చే పంపుతాడు అన్నాడు సుదర్శనం మాస్టారు. సుదర్శనం, ఇది మా కుటుంబ విషయం, ఇందులో నీ జోక్యం అనవసరం అని గట్టిగా కేకలేశారు జగన్నాథం మాస్టారు. ఇన్నాళ్లు నీతి నిజాయితీ అంటూ వేలాడారు, ఏం సాధించారు మీరు? ఇప్పుడు అవునన్నా కాదన్నా మా అల్లుడికి నేనే ఆ డబ్బు ఏర్పాటు చేస్తాను. తప్పనిసరిగా ఆ ఉద్యోగం వచ్చేటట్టు చేస్తాను. ఇప్పుడు చేజారితే ఇలాంటి బంగారు అవకాశం మళ్లీ రాదు. మీరే చూస్తారుగా మీ అబ్బాయి ఏ స్థాయికి వెళతాడో అని సాకేత్ చేతిలో రెండు లక్షలు పెట్టి ఇంటర్వ్యూకి సాగనంపాడు సుదర్శనం మాస్టారు. ఈ సంఘటన జగన్నాథం మాస్టారు సాకేత్లను మరింత దూరం చేసింది.
సాకేత్కి జాబ్ వచ్చి బొంబాయిలో స్థిరపడ్డాడు. సాకేత్కి నేనే జాబ్ వేయించానని రోజు జగన్నాథం మాస్టారి ముందు దర్పం వెలగబోసేవాడు సుదర్శనం. కొడుకు వల్ల సుదర్శనం ముందు ఓడిపోయానని జగన్నాథం మాస్టారు కుమిలిపోయేవారు. చేసేదేమీ లేక సాకేత్ స్వాతిల పెళ్లి చేశారు. ఒక సంవత్సరం తిరిగేలోపే సుందర్ పెళ్లి కూడా చేసేశారు. ఎవరి జాబులతో వాళ్లు బిజీగా ఉన్నారు సాకేత్ సుందర్లు. ఆ రోజు జగన్నాథం మాస్టారి రిటైర్మెంట్ రోజు. రిటైర్మెంట్ ఫంక్షన్ అంగరంగ వైభవంగా జరిగింది. తోటి టీచర్లు పొగడతలతో జగన్నాథం మాస్టారిని ఆకాశానికి ఎత్తేశారు. ఫంక్షన్ తర్వాత భోజనాల ఏర్పాట్లు కూడా ఊహించని విధంగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. కానీ ఒక్కటే పెద్ద లోటుగా కనిపించింది, ఇద్దరు కొడుకులు తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్కి రాకపోవడం. మీ అబ్బాయిలు రాలేదేమని ఎవరు అడిగినా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లు దూరంలో ఉంటున్నారు, లీవ్ కుదరలేదని సాకులు చెప్పాల్సొచ్చింది జగన్నాథం దంపతులకి. ఫంక్షన్ అయ్యి పూల దండలతో ఇంటికొచ్చారు జగన్నాథం సావిత్రిలు. వారు ఇంటికొచ్చేటప్పటికీ పొద్దుపోయింది. మధ్యాహ్నం తిన్నదే అరగలేదని కొంచెం మజ్జిగ తాగి పడకుర్చీలో నడుం వాల్చారు జగన్నాథం మాస్టారు. ఆయన పక్కనే గోడ కానుకుని కూర్చుంది సావిత్రి. అందరూ ఒక్కటే అడగడం, మీ అబ్బాయిల్లో ఒక్కడు కూడా రాలేదా అని. నాకు ఏ సమాధానం చెప్పాలో తెలియక తల కొట్టేసినట్టయింది అంది బాధపడుతూ సావిత్రి. నా విధిగా రిటైర్మెంట్ ఫంక్షన్ గురించి వాళ్లకు తెలియజేశాను. రమ్మని మరీ మరీ ప్రాధేయపడ్డాను. వాళ్ల దైనందిన జీవితంలో తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్ తమ విధి కాదు అనుకున్నారేమో. బాధపడి ఏం ప్రయోజనం? జాబులొచ్చి పెళ్లిళ్ళయ్యి వాళ్ల రెక్కల మీద బ్రతుకుతున్నారు. మన అవసరం ఇక లేదనుకున్నారో ఏమో. పిల్ల పిల్లల్ని కనకలం గాని వాళ్ల రాతల్ని కాదుగా సావిత్రి. దేవుణ్ణి చూడాలని భక్తులకుండాలి గాని దేవుడు మాత్రం తలుపులు తెరిచి దేవాలయంలోనే కొలువై ఉంటాడు. అలాగే వాళ్ళు మనల్ని చూడాలి అని రావాలే గాని మన మనసులు మన ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. కానీ భక్తులు రాని దేవాలయం మనది సావిత్రి అని జ జగన్నాథ మాస్టారు ఆర్ద్రతతో అంటూ ఉంటే సావిత్రి ఏడుపు ఆపుకోలేకపోయింది. భర్త ఒళ్ళో తలపెట్టి బోరు బోరున ఏడ్చింది. ఎప్పుడూ గంభీరంగా ఉండే జగన్నాథం మాస్టారు కూడా ఏడుపుని ఆపుకోలేకపోయారు. రిటైర్మెంట్ అయిన పది రోజులకే జగన్నాథం మాస్టారు ఇద్దరు కొడుకులకే ఉత్తరాలు రాశారు. పది రోజుల్లో నాకు రావాల్సిన అమౌంట్లన్నీ చేతికందుతాయి. ఇన్నాళ్ళు చెమటోడ్చి సంపాదించిందంతా ఒక్కసారిగా చేతికొస్తుంది. మీరు మీ వీలు చూసుకుని ఇద్దరూ ఒక మాట అనుకుని ఒక రోజొస్తే మీ ఇద్దరికీ పనిచేసి ఉన్నదాంతో మేము మా శేష జీవితాన్ని హ్యాపీగా గడుపుతాం. ఇది ఆ ఉత్తరం సారాంశం. ఉత్తరం అందిన పదిహేను రోజులకు ఒక ఆదివారం కొడుకులిద్దరూ వచ్చారు జగన్నాథం మాస్టారింటికి. అల్లుడితో పాటు తోడుగా సుదర్శనం మాస్టార్ కూడా వచ్చాడు. ఎక్కడ తన అల్లుడికి అన్యాయం జరుగుతుందోనని భోజనాలయ్యాక లాయర్ని పిలిపించారు జగన్నాథం మాస్టారు. ఆ మెరక వీధిలో మెరక వీధిలో ఉన్న రెండు ఇళ్ళు చెరో కొడుకు పేరున, అలాగే నాకున్న పొలంలో చెరో నాలుగు ఎకరాలు చెరో కొడుకు పేరున రాయండి లాయర్ గారు. పత్రాలు రెడీ చేసి రేపు రిజిస్ట్రేషన్కి ఏర్పాట్లు చేయండి సార్ అని లాయర్ని పంపించేశారు జగన్నాథం మాస్టారు. ఆస్తుల పంపకాలకు వీలు చూసుకుని వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా సుదర్శనం గారు మీకు మరీ మరీ ధన్యవాదాలు. విన్నారుగా, ఈ బడి పంతులు తన కష్టంతో తిన్నా తినకపోయినా సంపాదించిన ఆస్తులు ఇవిగాక నాకొచ్చిన రిటైర్మెంటు, గ్రాడ్యుటీ, పిఎఫ్ డబ్బును మూడు వాటాలుగా వేసుంచాను. చెరో వాటా మీకిచ్చి ఒక్క వాటా నేను తీసుకుంటున్నాను. మరి మేము బతకాలిగా. ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్లో మా నాన్న మమ్మల్ని మోసం చేశాడని నా మీద అభాండాలు వేయకూడదని. ఈ ఒక్క వాటా డబ్బు, ఇదిగో ఈ ఇల్లు, నెల నెలా వచ్చే పెన్షనే నాకు మీ అమ్మకు ఆధారం అని చెరొక వాటా డబ్బు ఇద్దరు కొడుకుల చేతుల్లో పెట్టారు. మీరు అన్నిట్లోనూ పర్ఫెక్టే బావగారు అని అన్నాడు సుదర్శనం మాస్టారు. ఆ పొగడ్తని తృణప్రాయంగా స్వీకరించారు జగన్నాథం మాస్టారు. తర్వాతి రోజు రిజిస్ట్రేషన్ అయ్యి కొడుకుల పేర్ల మీదకి ఆస్తులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. రిజిస్ట్రేషన్స్ డాక్యుమెంట్లతో పంపకాల్లో వచ్చిన డబ్బులతో తమ తమ ఊళ్ళకి బయలుదేరారు ఇద్దరు కొడుకులు. వెళుతూ మీకు చూడాలి అనిపించినప్పుడల్లా అమ్మను తీసుకుని రండి నాన్న అని అన్నారు ఇద్దరు కొడుకులు. మీ ఇళ్లకు మమ్మల్ని రండి అని పిలిచినందుకు చాలా ధన్యవాదాలు, మీరు సుఖంగా ఉండండి అని అందరినీ సాగనంపారు జగన్నాథ మాస్టారు. ఇది జరిగి సరిగ్గా పదిహేనేళ్లయ్యింది. ఈ పదిహేనేళ్లలో కొడుకులు వస్తూ పోతూ ఉన్నారు. పంపకాల్లో వచ్చిన ఇళ్ళు పొలాలు అమ్ముకుని వాళ్లు ఉండే ఊళ్లల్లో ఫ్లాట్లు కొనుక్కున్నారు. జగన్నాథం మాస్టారు దేనికి అడ్డు చెప్పలేదు. ఎవరి ఇష్టం వాళ్లదని సరిపెట్టుకున్నారు. జగన్నాథం సావిత్రమ్మలు మాత్రం కొడుకుల దగ్గరకు వెళ్లకుండా ఈ ఊళ్ళోనే ఉంటున్నారు. ఏ రోజు కొడుకుల ఇళ్లల్లో చేయి కడగలేదు. జగన్నాథం మాస్టారికి ఇంట్లో పనులు ఒక్కొక్కటి నెమ్మదిగా నేర్పుతుంది సావిత్రమ్మ. జగన్నాథం మాస్టారు, నాకెందుకే ఈ పనులు, నువ్వు నా పక్కనుండగా అంటే మీకు ఏ పనులు రావాయే, కనీసం బిందెలో నీళ్లు తీసుకుని తాగడం కూడా రాదు. రేపు నేను పోతే ఈ పనులన్నీ మీకు ఎవరు చేసి పెడతారు? కొడుకుల వరస చూస్తే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుంది అని బాధపడేది సావిత్రి. ఇలా కొంతకాలానికి తన పనులు తాను చేసుకునే స్థాయికి, తనకు తానుగా వంట వండుకుని తినే స్థాయికి జగన్నాథం మాస్టారిని తీసుకొచ్చింది సావిత్రమ్మ. ఆయనకి ఒంట్లో బాగోలేనప్పుడు ఆవిడ, ఆవిడకి బాగోలేనప్పుడు ఆయన ఒకరికొకరు సర్దుకుని పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇలా నీకు నేను, నాకు నువ్వు అన్న రీతిన కాలాన్ని వెళ్లదీస్తున్నారు. జగన్నాథం మాస్టారికి సావిత్రి అన్ని పనులు నేర్పింది అన్న విషయం తెలిసిందేమో కాలానికి. సావిత్రిని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది.
సావిత్రి కాలం చేసి ఎనిమిది నెలలవుతోంది. కానీ సావిత్రి తనతోనే ఉంది, తన పక్కనే ఉందన్న భ్రమలో బ్రతికేస్తున్నారు జగన్నాథం మాస్టారు. సుబ్బయ్య కొట్టు నుంచి వచ్చి కాళ్లు కడుక్కుని లోపలికొస్తూ, ఏమోయ్ సావిత్రి, నువ్వు రాసిచ్చిన చీటీలో ఉన్న అన్ని సరుకులు తెచ్చానో లేదో చూడు, మళ్ళీ టీ పెట్టి ఇవ్వబోయ్, ఈసారి బిస్కెట్లు తింటూ టీ తాగుతాను అని సరుకుల నుంచి సరుకుల సంచి టేబుల్ మీద పెట్టారు జగన్నాథం మాస్టారు. సరుకుల సంచి పెడుతూ ఉండగా టేబుల్ మీద ఒక కార్డు జగన్నాథం మాస్టారి కంటపడింది. పొద్దున పోస్ట్ మ్యాన్ తెచ్చి ఇచ్చిన కార్డు. పడ కుర్చీలో కూర్చుని కార్డు తీసి చదివారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం. మా ప్రియమైన ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. మీ అందరికీ మా పూర్వ విద్యార్థులు చేసే సన్మాన కార్యక్రమం. పూర్వ విద్యార్థులు చదివిన సంవత్సరం, సన్మానం చేసే రోజు ఉన్నాయి ఆ కార్డులో. చదివిన సంవత్సరం చూస్తే గుర్తొచ్చింది మాస్టారికి, అది సాకేత్ చదివిన సంవత్సరమని. రేపు పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనగా సాకేత్ వచ్చాడు. వాడి పెళ్ళాన్ని మామగారిని వెంట పెట్టుకుని అందరూ కలిసి స్కూల్కి వెళ్లారు. మరుసటి రోజు ఒక్కసారిగా తాను పనిచేసిన స్కూల్ చూసేసరికి పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి జగన్నాథం మాస్టారికి. పువ్వులతో, మామిడి తోరణాలతో పాత స్కూల్ని కొత్తగా అలంకరించారు. ఎప్పుడో విడిపోయిన తమ స్నేహ బంధాలు తలుచుకుని అందరూ మురిసిపోయారు. టీచర్లందర్నీ సన్మానించిన తర్వాత ఒక్కొక్క టీచర్ని మాట్లాడమంటున్నారు. ఇప్పుడు జగన్నాథం మాస్టారి వంతొచ్చింది. గౌరవనీయులైన మన లెక్కల మాస్టారు జగన్నాథం గారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరపున కోరుతున్నాను అని కోయిల కంఠంతో ఒక స్టూడెంట్ సాదరంగా ఆహ్వానించింది మాస్టారిని. అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా మైకు దగ్గరకొచ్చారు జగన్నాథం మాస్టారు. నా తోటి సహోద్యోగులకు నమస్కారాలు. మమ్మల్ని సాదరంగా ఆహ్వానించిన మీ అందరికీ శుభాభినందనలు. మరచిపోయిన జ్ఞాపకాలను మరలా గుర్తు చేసినందుకు కృతజ్ఞతలు. నేను కొంచెం సూటిగా మాట్లాడినా సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎవరి మనసైనా నొప్పిస్తే నన్ను క్షమించండి. ఎప్పుడో మీకు చదువులు చెప్పామన్న కృతజ్ఞతతో మాకు ఈ సన్మానం చేస్తున్నారు. బాగానే ఉంది. కానీ ఇందులో ఎంతమంది మాకు మనస్ఫూర్తిగా మాకు సన్మానం చేయాలి అనుకుంటున్నారు? నిజంగా మీరందరూ మనస్ఫూర్తిగా మమ్మల్ని గౌరవించాలి అనుకుంటే దీనికి పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని కాకుండా మా దేవుళ్ళకి సత్కార సభ అని పేరు పెట్టేవారు. ఏదో మీలో మీరు ఎవరు ఎంత ఎదిగారో తెలుసుకోవడానికో, ఎవరు ఎంత పొజిషన్లో ఉన్నామో తెలియడానికో ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరందరూ బాగా ఎదిగారని అనిపిస్తోంది. ఎంత బాగా ఎదిగారంటే కన్న తల్లిదండ్రుల్ని చూడలేనంత బాగా ఎదిగారు. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మిమ్మల్ని మేము ఎలా చూశామో ఇప్పుడు మీ తల్లిదండ్రుల్ని అలా చూస్తున్నారా? ఖచ్చితంగా చూడడం లేదు. మీరు సరిగ్గా చూస్తే మేము పిచ్చివాళ్లం ఎందుకవుతాం?
ఈ ఊళ్ళో వాళ్ళందరూ నన్ను పిచ్చివాడైపోయిన పెళ్ళాంతో మాట్లాడుకుంటున్నారు అంటున్నారు. అవును, నేను కొడుకులు వదిలేసిన పిచ్చివాణ్ణయ్యాను. ఈ పిచ్చివాడికి పోయిన నా భార్యే ఓదార్పయింది. నా భార్య సావిత్రి బ్రతికున్నంత కాలం ఒక మాట అనేది, భర్త పోయినా భార్య జీవితాన్ని సాఫీగా లాగగలదేమో కాని భార్య పోయిన భర్త ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా బతకలేడు అని. అందుకే నా భార్య సావిత్రి దేవుణ్ణి ఒక్కటే కోరుకునేది, నాకన్నా నా భర్త ముందు పోవాలని. బహుశా భర్త తన కళ్ల ముందే పోవాలని, తన మాంగల్యం తెగిపోవాలని కోరుకున్నది ఒక్క నా సావిత్రే కాబోలు. కాని దేవుడు ఆమె మొర వినలేదు, తననే ముందు తీసుకెళ్లిపోయాడు. ఇప్పుడు నేను నా భార్య ఇచ్చిన భరోసాతోనే బ్రతుకీడుస్తున్నాను. నా భార్య సావిత్రి నాకు ఎలా బ్రతకాలో నేర్పి వెళ్ళింది. నేను నా కొడుకులకి రిటైర్మెంట్ తర్వాత అంతా ఊడ్చిచ్చేస్తూ ఉంటే అందరూ ఎందుకండి మీరు అట్టి పెట్టుకోకుండా అలా ఇచ్చేస్తున్నారు, ఈ లెక్కల మాస్టారి లెక్క తేడా వచ్చింది అన్నారు. కానీ నా లెక్క ఎప్పుడూ తేడా రాదు. ఆ రోజు నేను అలాగా పంచి ఇవ్వకపోతే వాళ్ళు ఈ రోజు కూడా నన్ను మనశ్శాంతిగా ఉండనిచ్చేవారు కాదు, రాబందుల్లా పీక్కుని తినేవారు. ఆ సతీ సావిత్రి యముడితో పోరాడి మొగుడు ప్రాణాలు కాపాడితే నా సావిత్రి యమ కింకరుల్లాంటి కొడుకుల వద్దకు వెళ్లకుండా అన్ని పనులు నేర్పింది. మేము చదువుకున్నాం, మేం బాగా సంపాదిస్తున్నాం అంటున్నారు గాని దానికి పెట్టుబడి ఎవరిది? మీ తల్లిదండ్రుల కష్టం, మీ తల్లిదండ్రుల కష్టం, చెమట, నెత్తురు. ఇప్పుడు రెక్కలొచ్చి మేము ఎగిరిపోయాం అనుకుంటున్నారు గాని ఆ రెక్కలు విచ్చుకోవడానికి మేము ఎన్నిసార్లు డొక్కలు మార్చుకున్నామో మీకు తెలుసా? ఇప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారో మాకు తెలుసు. ఇద్దరు సంపాదించిన జీవితం సాఫీగా వెళ్ళని రోజులు. అందుకే మీకు మా దగ్గరున్న సర్వస్వం అర్పిస్తున్నాం. మీరు మాకు డబ్బులు పెట్టక్కర్లేదురా. మేము మీ దగ్గరుంటామనేది ఏదో మీ మీద పడి ఎగబడి తిందామని కాదు. మీరు మేము మీ దగ్గర నుండి కోరుకునేది కేవలం ఆప్యాయత, అనురాగం, ఎలా ఉన్నావు అనే పిలుపు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మేము మిమ్మల్ని పెంచలేక రోడ్డు మీద వదిలేస్తే మీరు ఎలా బ్రతికేవార్రా? ఇప్పుడు మీరు మమ్మల్ని చూడలేక అనాథలుగా వదిలేస్తే మేము ఎలా బ్రతుకుతామనుకున్నారా అంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు జగన్నాథం మాస్టారు. ఒక్కసారిగా అందరి మనసులో పశ్చాత్తాపంతో బరువెక్కాయి. అందరి కళ్లల్లోనూ మాస్టారికి ఏమైందోనని ఆతృత ఆవరించింది. ఆస్పత్రికి తీసుకెళ్లేలోపే జగన్నాథం మాస్టారు సావిత్రమ్మ చేయి అందుకున్నారు. కానీ అస్తమించని సూర్యుడిలా అందరి మనసుల్లో ఎప్పటికీ వెలుగుతూనే ఉంటారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.